నేరుగా సమస్యలు తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది కానీ మిమ్మల్ని ఆలోచించమంటున్నా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినా మంగళగిరి నియోజకవర్గాన్ని మొదలు పెట్టలేదు ఈ రోజు అధికార పార్టీ వాళ్ళే ఆశ్చర్యపోయే విధంగా మనం మన మంగళగిరికి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తాం జరిగింది ప్రభుత్వానికి మనం స్పీడ్ గా పరిగెట్టే పరిస్థితి ప్రతిపక్షంలో ఉండి మనం ఇంత మంచి పని అంటే ఇంకా రేపు రెండు నెలల్లో అధికారం మనకు వచ్చిన తర్వాత మంగళగిరి మంగళగిరి నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతున్నా అని ఒక్కసారి ఆలోచించుకుంటున్నా ఒక పవిత్రమైన బాధ్యత నేను మంగళగిరిలో ఉన్నా ఆంధ్ర రాష్ట్రం నడిపడ్డుగా ఉన్న నియోజకవర్గం అభివృద్ధి చేశాను నేను వచ్చాను వాస్తవంగా చాలా మంది చెప్పారు కుప్పం విశాఖపట్నం విశాఖపట్నంలో ఒక సీట్ చూసుకోండి ఉత్తరాంధ్రకి ఇంపాక్ట్ ఉంటుందని చెప్పారు కానీ ఆనాడే చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో గెలవని నియోజకవర్గం ఇవ్వండి అది గెలిపిస్తానని బాధిస్తా కూడా ఈ రోజు కరెక్ట్ గా సంవత్సరం పాదయాత్ర ప్రారంభించి పాదయాత్రలు కూడా చాలా మంది నిగతాలు చేశారు మంగళగిరిలో నువ్వు గెలవలేదు రాష్ట్రానికి ఏం చెప్తావు మాట చెప్పారు రాజకీయాల ఓటు మీ గెలుపు సహజమే కానీ మంగళగిరి ఓటమి తర్వాత నాలో కసి పెరిగింది బాధ్యత ఆ కసి ఆ ఈ రోజు మీ అందరికి నేను సేవ చేస్తాం కానీ